నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండల్ రంగాపూర్ అనే విజయ విలేజ్లో ఉన్నాము. సో మన పక్కన ఉన్నటువంటి అన్నగారి పేరు నక్క సంజీవ్ యాదవ్ గారు. అన్నగారు ఒక సమీకృత వ్యవసాయం లాగా చేయడం జరుగుతుంది. అంటే అన్నగారికి ఒక ప్రొఫెషనల్ డిగ్రీ ఉన్నప్పటికీ ఒక గొర్రెల పెంపకంలో కానీ, దేశీయ ఆవుల పెంపకంలో కానీ, నాటుకోళ్ళ పెంపకంలో కానీ మరియు పందెం కోళ్ళ పెంపకంలో చేపట్టడం జరుగుతుంది అన్నమాట. అన్నగారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి పందెం కోళ్ళ పెంపకం నిర్వహిస్తున్నారు అన్నగారు. అంటే ఈ వి- వివిధ రంగాల్లో ఈ విధంగా ఒక సమీకృత వ్యవసాయం లాగా అన్నగారు చేయడం జరుగుతుంది. అయితే ఎస్పెషల్గా మనం ఈ సంక్రాంతి అంటేనే మనకు పందెం కోళ్ళు గుర్తొస్తాయన్నమాట. అయితే మరి ఈ పందెం కోళ్ళ నిర్వహణ ఏ విధంగా ఉంది, అసలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, వాటి పెంపకం ఏ విధంగా ఉంది, ఇలా మరిన్ని విషయాలు అన్నగారి మాటల్లోనే తెలుసుకుందాం మనం. నమస్తే అన్న. అన్న చెప్పండి, మీ పేరు?
నా పేరు సంజీవ్ అన్న.
సంజీవ్ గారు. అన్నగారు చెప్పండి, మీరు ఎస్పెషల్గా పందెం కోళ్ళు బాగా పెంచడం జరుగుతుంది. అసలు ఈ రంగంలో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందన్న?
నాకు ఈ రంగంలో పద్దెనిమిది సంవత్సరాల అనుభవం ఉందన్న.
ఉమ్, పద్దెనిమిది సంవత్సరాల నుంచి.
ఎస్పెషల్లీ పందెం కోళ్ళు ఎందుకు సాదుతుర్రు అన్న, నాటుకోళ్ళు ఎందుకు సాదటం లేదు అని అంటే, నాటుకోళ్ళ వెయిట్ తక్కువ, పందెం కోళ్ళ వెయిట్ ఎక్కువ. పందెం కోళ్ళకు డబ్బులు ఎక్కువ వస్తాయి, నాటుకోళ్ళకు డబ్బులు తక్కువ వస్తాయి.
ఉహు.
మనం వర్కర్ని పెట్టుకున్న వర్కర్కు శాలరీ ఇవ్వగలిగేటంత పందెం కోళ్ళలో అయితేనే సాధ్యమవుతుంది. నాటుకోళ్ళలో ఇబ్బంది అవుతుంది, డిసీజులు ఎక్కువ ఉంటాయి, కోళ్ళు ఎక్కువ సాదాల్సి వస్తుంది, లాభం తక్కువ ఉంటుంది.
ఉమ్.
పందెం కోళ్ళల్లో కోళ్ళు తక్కువ సాదాల్సి వస్తుంది, లాభం ఎక్కువ ఉంటుంది.
అన్న ఇంకోటి అన్న, మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తారు కదా, మరి అప్పుడు ఎట్లా ఏ విధంగా వచ్చినారు అన్న ఈ పందెం కోళ్ళ రంగంలోకి అసలు?
ఈ పందెం కోళ్ళ రంగం అంటే మా తాతలకు కానీ మా నాన్నలకు కానీ పందెం కోళ్ళు సాదే అలవాటు లేదు వాళ్ళకి అసలు.
ఉహు.
మా నాన్న సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయ్.
ఉహు.
ఆయన సింగరేణి చేస్తున్నప్పుడు మా ఇంటి పక్కల సింగరేణి ఎంప్లాయ్ ఆయన కూడా పాకిసత్తయ్య అనే వ్యక్తి ఒక ఆయన ఉండే, ఆయనకు పందెం కోళ్ళు ఉంటే నాకు చిన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్ కలిగింది.
ఉహు.
మళ్ళీ ఆయన దగ్గర ఒక పెట్ట ఒక పుంజు తీసుకొని అప్పుడు స్టార్ట్ చేసిన, ఇంకా అదే అదే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఆ స్టార్టింగ్లో విడిగాలు కోళ్ళు ఉంటుండే, వాటిని డింకీలు అంటారు.
ఉహు.
అవి బాగా ఇంత క్రేజ్ ఉండవు కానీ క్రేజ్ ఉంటాయి వాటికి, వాటి క్రేజ్ వాటికే, కత్తి కోళ్ళ క్రేజ్ కత్తి కోళ్ళకే.
ఉహు.
దాంట్లో వెరైటీలు చాలా ఉంటాయి, దీంట్లో వెరైటీలు చాలా ఉంటాయి. కానీ పందెం కోళ్ళ నిర్వహణ మట్టుకు లాభమే.
లాభమే. అంటే మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ చేస్తారు కదా, అప్పుడు ఎట్లా ఏ విధంగా స్టార్ట్ చేసారు అంటే అంటే ఇప్పుడు ఒక రెండు మూడు కోళ్ళతోనే స్టార్ట్ చేసిరా, తర్వాత ఇప్పుడు ఇప్పటి వరకు మనకు ఎన్ని కోళ్ళతో మెయింటైన్ చేస్తారు?
ప్రజెంట్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక పెట్ట పిల్ల ఒక పుంజు పిల్ల పిల్లలే తెచ్చుకొని సాదుకున్నా.
ఆహా.
క్రమేపీ అవి ఇంచుమించు ఒక ముప్పై ముప్పై ఐదు శాల్తీలు అయిన తర్వాత అసలు పందెం కోళ్ళు అమ్మచ్చు అనే ఆలోచన వచ్చింది. అప్పటిదాకా అమ్మాలి అనే ఆలోచన లేదు, ప్రేమ ఎక్కువ నాకు.
ఆహా.
ఆ ప్రేమతోటే ఉంచుకోవడం జరిగింది. బాగా రోజులు ఉంచుకున్నాను నేను కోళ్ళను.
హుహు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా కూడా కోళ్ళు ఉన్నాయి నా కాడ. ఎప్పుడు కూడా కోళ్ళు తీసేయలేదు నేను. నా డిగ్రీ టైంలో కానీ, నా ఇంటర్ టైంలో కానీ, నా పీజీ టైంలో కానీ కోళ్ళు కంటిన్యూస్గా ఉంటూనే ఉన్నాయి తప్ప తీసేయలేదు.
ఆహా! అన్న, మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు?
నేను ఎంఎస్సి చేసినాను, M S C applied mathematics, Osmania campus.
ఎంఎస్సి చేసినా? Okay అన్న. ఏ విధంగా ఉంది ఈ పందెం కోళ్ళ పెంపకం అనేది?
అన్న ఇప్పుడు లాభాలు ఎక్కువ అన్న, ఇప్పుడే లాభాలు ఎక్కువ. కోళ్ళ మీద అవేర్నెస్ వచ్చింది, కోళ్ళకు మార్కెటింగ్ ఉంది. మనం ఆంధ్ర కానీ మహారాష్ట్ర కానీ మనం ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ఇంకా ట్రాన్స్పోర్టింగ్ కంటే ఎక్కువ ఎవరైతే పందెగాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి చూసి తీసుకుపోతారు ఎక్కువ కోళ్ళని.
హుహు.
అసలు పందెం కోళ్ళల్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ట్రాన్స్పోర్టింగ్ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ వ్యక్తి రావడానికే ఇస్తాడనమాట.
అంతే.
That's why మనకు కొంచెం అలకగా అవుతుంది పని.
అన్న, ఇప్పుడు మన తెలంగాణలో పందెం కోళ్ళకి అంత క్రేజీ ఉండకపోవచ్చు మేబీ. మరి మీరు ఏ విధంగా తయారు చేస్తుర్రు ఈ బ్రీడ్లు అనేది? ఎక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది?
అన్న పందెం కోళ్ళు తెలంగాణలో క్రేజ్ లేదు. పెంచేటోళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, పెంచేటోళ్ళు ఉన్నారు, కానీ పందాలు ఇక్కడ జరగవు అంతే.
హుహు. ఆహా!
వీటి పందాలు ఎక్కడ అంటే ఆంధ్రాలో సంక్రాంతి టైంలో మాత్రమే జరుగుతాయి. ఇవన్నీ సంక్రాంతి టైంలో పందాలు ఆడాల్సిన కోళ్ళే తప్ప మిగిలిన టైంలో ఇవన్నీ నాటుకోళ్ళలాగా ఉండాల్సిందే వీటి పరిస్థితి అంతే.
ఆహా! హుహు.
అయితే మనకు మా ఈ కోళ్ళను కంటిన్యూ ఎందుకు చేస్తారు, ఇట్లా మీకు మార్కెటింగ్ ఎట్లా అవుతుంది, లాభాలు ఉంటాయా ఉండయా అనే ఆలోచనలు చాలా మందికి ఉంటాయి.
హ్మ్.
లాభాలు ఉంటాయా ఉండయా అని అంటే మన దగ్గరికి వచ్చే కస్టమర్ల మీద ఆధారపడి ఉంటుంది అది.
ఆహా!
నాకు ఇంచుమించు పందెం పుంజుల్ని అమ్మే అమ్మబట్టే నేను పదిహేను సంవత్సరాలు అవుతుంది. పందెం పుంజుల్ని అమ్మబట్టే
పందెం పుంజుల్ని అమ్మబట్టి పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇంకా స్టార్టింగు రెండు వేలు మూడు వేలు మంచి మంచి, ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు వేల కోడి అప్పుడు మూడు వేలకు దొరికేది అట్లా.
ఆహా!
కాకపోతే ఏంటనంటే ఈ సై ఈ సైక్లింగ్ అనేది నేను బంద్ చేయలేదు బంద్ చేయలేదు కాబట్టి నాకు మార్కెటింగ్ రెగ్యులర్గా ఉంది.
హుహు.
నేను ఇంతవరకు యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ ఫోటోలు పెట్టి కోళ్ళు అమ్మలేదు.
ఆహా!
ఫస్ట్ టైం నేను నీకు ఛాన్స్ ఇచ్చిన. చాలామంది యూట్యూబర్లు వచ్చి అడిగారు నన్ను, కానీ నేను ఫస్ట్ టైం అన్నట్టు.
చాలా thank you అన్నగారు. అన్న, ఇంకోటి అన్న, ఇప్పుడు వీటిని పెంపకం మీరు ఏ విధంగా నిర్వహిస్తారు? అంటే దానా ఏ విధంగా ఇస్తున్నారు? మరి పందెం కోళ్ళ ఎస్పెషల్‌గా మీరు ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
ఇప్పుడు కేరింగ్ అంటే నువ్వు చూసిందే అబ్బా. ఇప్పుడు నార్మల్గా పొద్దున గుడ్డు బాదం వేసింది నువ్వు చూసినావు వాటిని.
అవును.
వీటికి సజ్జలు రాగులు మెరుగు బియ్యం వేసింది నువ్వు చూసినావు.
హుహు.
అయితే ఈ వీటికి ఎందుకు తక్కువ వీటికి ఎందుకు ఎక్కువ అని అంటే వీటిలలో రేంజులు డిసైడ్ చేస్తాం అన్నట్టు.
హుహు.
హై రేంజ్ కోళ్ళు వచ్చేసి ఒక ఇప్పుడు మనం స్టడీలో ఎఫ్టీబీ స్లో ట్రాక్ బ్యాచ్ అని ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ ఎవడైతే ఉంటాడో వానికి సపరేటు తొందరగా సిలబస్ అయిపోగొట్టి తొందరగా సెమ్స్ పెడతాం వాళ్ళకు. సే అట్లనే ఈ లో ఇది మీ మీడియం ట్రాక్ బ్యాచ్ అనమాట.
ఆహా!
ఇవి నెమ్మదిగా తయారవుతాయి. దీంట్లో వరుగులు ఉంటాయి, కొన్ని భయపడేటివి ఉంటాయి.
హుహు.
అన్ని పుంజులు కొట్లాడతాయి అని ఉండదబ్బా.
ఆహా!
భయపడేది కామన్గా భయపడుతూనే ఉంటుంది. దాన్ని తయారు కావాలంటే గాపులలో వేసి తయారు చేయటమే. తయారైందంటే మళ్ళీ ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్లో ఎక్కిపోతుంది.
హుహు.
అప్పటిదాకా ఉండాల్సిందే.
మళ్ళీ ఇంకోటన్న, వీటికి రక్షణ ఎస్పెషల్‌గా మీరేమైనా తీసుకుంటున్నారా?
రక్షణ అంటే పుట్టిన పిల్ల దగ్గర నుంచి తప్పనిసరి అమ్ముడు పోయే పుంజాయ దాకా రక్షణ తీసుకోవాల్సిందే కంపల్సరీ.
ఆహా!
ఎట్లుంటుంది అని అంటే చిన్నపిల్లలకి కామన్గా వ్యాక్సిన్లు వేసే పద్ధతి అందరికీ తెలుసు. ఇవాళ రేపటి యూట్యూబ్లో చాలా పెడతారు, చూస్తారు, అయిపోతుంది కామను.
హుహు.
పిల్లలకి ఏమేమి వేస్తారు అంటే లసోటా, ఆర్డి, గంబోరా తో పాటు ఫౌల్ పాక్స్ కంపల్సరీ వేసుకుంటాం.
గంబోరా వ్యాక్సిన్. హుహు.
వీటితో ఇవి కాకుండా ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ మనం వాడాల్సి వస్తుంది. మెరెక్స్ మెరాక్స్ అని ఒకటి, రెండో వ్యాధి వస్తుంది, మెరాక్స్ అనే ఒక వ్యాధి వస్తుంది, ఎండిపోతుంది కోడి.
ఆహా! హుహు.
అట్లాంటి కోళ్ళ కోసం సపరేట్గా మనం ఆర్డి ముందుగా వేసుకుంటాం.
హుహు.
దొడ్డి నీట్గా లేకపోతే కొరైజా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హుహు.
కొరైజా వ్యాక్సిన్లు అయితే మేము కంపల్సరీ ఇస్తాం.
హుహు.
ఇయర్లీ వన్స్ సంక్రాంతి పండుగ అయిపోగానే ఫస్ట్ కొరైజా వ్యాక్సిన్ వేస్తాం.
అన్న ఇప్పుడు ఒకటన్న, ఇప్పుడంటే ప్రజెంటు అన్ని వ్యాక్సిన్‌లు, వ్యాధికి సంబంధించిన వ్యాక్సిన్‌లొచ్చినాయి. మరి అప్పుడు మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు కదా! మరి అలాంటి ఎప్పుడన్నా మధ్యలో సిట్యుయేషన్ ఏమైనా
రెగ్యులర్గా నువ్వు అన్నది వాస్తవమే. రెగ్యులర్గా వ్యాక్సిన్లు వేస్తారా అంటే ఇయర్లీ వన్స్ వ్యాక్సిన్ పడుతుంది.
Yearly once vaccine.
Yearly once vaccine పడుతుంది. నార్మల్గా మిగిలిన టైంలో ఏం చేస్తారు అని అంటే యాంటీబయాటిక్ల కింద పసుపు నీళ్ళు కలిపెట్టడం కానీ, తులసి నీళ్ళు కలిపెట్టడం కానీ, ఇంకా మేము నార్మల్గా అయితే మీరు అర్జున వృక్షం అంటారు కదా, దాన్ని ఏమంటారు, తెల్ల మద్ది చెక్క అంటారు.
హుహు. ఆహా! తెల్ల మద్ది చెక్క. ఆహా!
తెల్ల మద్ది చెక్క మేము కామన్గా దంచి వాటర్లో కలిపి పెడతాం.
ఆహా!
నీళ్ళు ఎట్లుంటే పొటాషియం పర్మాంగనేట్ కలిపితే ఎట్లయితే పింక్ అవుతాయో యాజ్ యూజువల్గా సేమ్ అదే పింక్ కలర్లో వాటర్ ఉంటాయి.
ఆహా!
బయటికి పోవు, మన కోళ్ళు సరౌండింగ్ మొత్తం ఫెన్సింగ్ ఉంది కాబట్టి బయటికి పోవు.
అవును.
వాటర్ మనం ఇచ్చిన వాటర్ తీసుకుంటాయి.
హుహు.
అట్లా మనకు అసలు రోగాలు అనేది అటాక్ ఇప్పుడైతే కావు.
ఆహా!
స్టార్టింగ్లో నాకు కూడా ఏర్పడ్డది ఈ ప్రాబ్లం ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం. దొడ్డి మొత్తం ఖాళీ అయిపోయింది.
అబ్బా!
ఆ తర్వాతనే మిట్టవాటాలు అనేటివి దించడం జరిగింది. అప్పటిదాకా మిట్టవాటాలు లేవు నా కాడ కూడా.
ఆహా! ఇప్పుడు బ్రీడ్‌లంటే మీరు ఎస్పెషల్‌గా ఎక్కడ మీరు ఎక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది? ఎట్లా తయారు చేస్తున్నారు మీరు?
అయితే నాకు విజయవాడలో ఒక ఆయన, రాజమండ్రిలో ఒక ఆయన మంచి దోస్తులు ఉన్నారు.
హుహు.
విజయవాడ అయినా ఎస్పెషల్లీ మనకు బ్రీడర్లు సప్లై చేసేట ఆయన ఆయన ఏదైతే సంక్రాంతి టైంలో మనం పోలేము, నేను నాకు క్లినిక్ ఉంది, నేను పోలేను.
హుహు. ఆహా!
కానీ ఆయన ఎస్పెషల్లీ వీడియోలు తీసి పెట్టుకున్న కోళ్ళు ఏవైతే ఉన్నాయో మంచి పర్ఫార్మెన్స్ చూపించి మంచిగా పందాలు చేసి చిన్న చిన్న దెబ్బలైన కోళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని మనకు బ్రీడర్లుగా సెలెక్ట్ చేసి ఆయన చెప్తే మనం డబ్బులు వేస్తాము.
హుహు. ఆహా!
ఆయన వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇచ్చిపోతాడు కోడిని.
ఓకే.
అట్లా తీసుకున్న బ్రీడర్లే ఇప్పుడు చూసిన నువ్వు నువ్వు చూసిన నాలుగు బ్రీడర్లు కూడా అవే. ఇది కూడా అట్లాంటి ఒక బ్రీడరే.
ఆహా! ఏంటిదన్న ఇది?
ఇది రేజా, ఇది ఇప్పటిది కాదు, ఇది ఇంచుమించు దీని వయసు పన్నెండు సంవత్సరాలు ఉంటుంది.
రేజా. పన్నెండు సంవత్సరాలు.
ఇది ఇప్పుడు దొక్కట్లేదు, ఓన్లీ ఇక మొన్న సజ్జ వదిలేసి సజ్జ వచ్చింది, నీట్గా అయింది అంతేగాని మొన్నటి వరకు అది అట్లా నీట్గా లేకుండే.
ఆహా! హుహు. ఆహా!
అన్న ఇంకోటి అన్న, ఇప్పుడు మీరు క్లినిక్ రన్ చేస్తుర్రు, ఇటు పందెం కోళ్ళు నిర్వహిస్తుర్రు, అటు గొర్రెల పెంపకం, దేశీయ ఆవులు. అసలు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు ఈ నాలుగు ఐదు రంగాలు? వ్యవసాయం కూడా చేస్తుర్రు. మళ్ళీ నేను చూసిన మీకు ఇంత భూమి కూడా ఉన్నది, మీరు వ్యవసాయం చేస్తుర్రు.
వ్యవసాయం ఇప్పుడు వ్యవసాయమే మెయిను.
ఆ!
వ్యవసాయం లేకుంటే ఈ కోళ్ళకి వడ్లు రావు, ఆవులకు తవుడు రాదు.
ఆహా!
మనం తినడానికైనా పాలు తినడానికైనా బియ్యం మేము కొనం, మన పొలంలో పండిన బియ్యమే న్యాచురల్గా పండిస్తాం మేము, అంతగా పెద్దగా మందులు వేయం.
ఆహా! హుహు.
అట్లా ఇది ఒక సైక్లింగ్ సిస్టమ్ అన్నమాట.
ఆహా! అసలు ఎట్లా మెయింటైన్ చేస్తుర్రన్న? మీకు ఎట్లా పాసిబుల్ అయితుంది? ఇన్ని రంగాలు ఎట్లా ఏ విధంగా చూసుకుంటుర్రు?
ఎట్లా పాసిబుల్ అవుతుందంటే ఒక్కరితోటైతే కాదు.
ఆహా!
నాకు పాలేర్లు ఉన్నారు కాబట్టి వర్కౌట్ అవుతుంది. పాలేరు పిల్లలు కూడా బాగా సన్నిహితుడు. ఒక పిల్లగాడైతే ఇంచుమించు సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటుండు.
ఆహా!
సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటుండు. మన భూములు జాగలు మనం చేసే ప్లేసులు అన్నీ వానికి తెలుసు. ఇంకా మన సొంత ఇంట్లో మనిషిలాగా
హుహు. అదే నేను చూసిన కేరింగ్ కూడా అంత అసలు ఎంత రెస్పాన్సిబిలిటీగా చూసుకుంటుర్రు అంటే అసలు నేనైతే షాక్ అయినా అసలు. మీ తమ్ముడేమో అనుకున్నా నేనైతే.
నేను వందకు వంద శాతం అట్లే చూసుకుంటా. అట్లా చూసుకునేప్పటికే ఇప్పటి వరకు ఉన్నాడు పిల్లగాడు.
ఆహా!
ఒకటి రెండోది ఏంటంటే నేను అప్పుడప్పుడు హైదరాబాద్ కూడా వెళ్తుంటా.
హుహు.
క్యాంపులు పడ్డప్పుడు కానీ లేకుంటే ట్రీట్మెంట్ పర్పస్ కానీ పోతా, మసాజ్ చేయడానికి కానీ కూడా పోతా.
హుహు. హుహు.
పోయినప్పుడు కంపల్సరీ మొత్తం ఏది ఎట్లా ఎక్కడ ఏ సెట్టింగ్ ఎట్లుంది అనేది క్లియర్గా చూసుకుంటాడు. అక్కడ పొలాల కాడ కానీ బండి నడుపుతాడు పిల్లగాడు, బండి వేసుకొని వెళ్ళిపోతాడు.
హుహు. ఆహా!
పొలాల కాడ మోటార్లు ఆఫ్ చేయడం కానీ, ఆవుల కాడ ఉన్న పిల్లగాన్ని తీసుకురావడం కానీ, గొర్రెల కాడ ఉన్న పిల్లగానికి టిఫిన్ తీసుకుపోయడం కానీ, ఈ షెడ్ల మటుకు ఇంకా వాడు తప్ప వేరేటోళ్ళు ఎవరు కోళ్ళను ముట్టుకోరు.
ఆహా! హుహు.
నేను పొద్దున సాయంత్రం కంపల్సరీ కోళ్ళల్లో ఒక్కసారైనా తిరుగుతా, ఖచ్చితంగా చూస్తా.
ఖచ్చితంగా చూసుకుంటారు మీరు.
కోడి కొంచెం తేడా కనిపించగానే దాన్ని తీసి పక్కకి వేయటమా లేకుంటే ట్రీట్మెంట్ చేయటమా కంపల్సరీ చేస్తాం.
హుహు. ఇగ మీరు అట్లా ఆ విధంగా రెస్పాన్సిబిలిటీ చూసుకుంటారు. అన్న ఇంకోటన్న, ఎస్పెషల్లీ ఇట్లా పందెం కోళ్ళు అసలు అ- లాభాలు ఏ విధంగా ఉంటాయన్న అసలు?
లాభాలంటే నేను చెప్పిన కదా ఇప్పుడు ఎట్లుంటుందంటే లాభం అనేది ఇప్పుడు వంద కోళ్ళు ఉన్నాయి ఇంచుమించు నా కాడ.
హ్మ్. హ్మ్.
మొన్న ఒక నలభై పెట్టెలు తీసేసినాం.
ఆహా! తీసేసారు.
నలభై పెట్టెలే అమ్మేసినాం. పెట్టెలు అమ్మరు నార్మల్గా అయితే, పెట్టెలు అమ్మరు. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన సర్పంచ్ ఫామ్ పెట్టుకుంటా అంటే ఇచ్చిన ఒక నలభై పెట్టెలు, నలభై పెట్టెలు రెండు బ్రీడర్లు ఇచ్చిన.
ఆహా! హుహు.
మనకే మళ్ళీ పుంజులు ఎదిగినా మనకే ఇస్తారు కాబట్టి కంపల్సరీ ఇస్తాం అంతే అది.
హుహు.
ఎట్లా లాభం అని అంటే ఇప్పుడు ఒక కోడి పుట్టింది మంచి పెట్టకి మంచి పుంజు కింద వచ్చింది అని అంటే అది వరగ అయింది అనుకోండి ఐదు వేలకు అమ్మిద్ది.
హుహు. ఆహా!
వరగ అయితే ఐదు వేలకు అమ్ముతుంది. ఎనిమిది నెలల పట్ట అనుకో మినిమం చెప్తాను.
ఆహా!
తక్కువలో తక్కువ తెలంగాణలో ఏం తెలియని కాడ, ఆంధ్రాలో అయితే మినిమం మనం చెప్పే రేట్లకు అన్నీ డబుల్ ఉంటాయి.
హ్మ్. ఆహా!
ఇక్కడ ఐదు వేలు అన్నావా అక్కడ పదివేలకు తక్కువ వరకు పట్ట రాదు.
ఆహా!
వరుగు పట్ట ఏడు ఎనిమిది నెలల వయసులో ఐదు వేలకు పోయింది అనుకో, ఇంకా అది పది నెలలు వచ్చిందంటే ఆల్మోస్ట్ ఆల్ కొట్లాడే టైప్కి వచ్చినట్టేనే.
ఆహా!
ఈ సైజు కనబడుతుంది. పది నెలలకు ఆల్రెడీ రెడీ టు ఫైట్ ఉంటుంది.
ఆహా! రెడ్ ఫైట్.
దాన్ని రెడీ టు ఫైట్, దాన్ని ఇక తయారు చేసుకోవటమే. ఇంకా దేనికి భయపడకుండా ఉంటే సరిపోయి ఆటోమేటిక్గా మనం మేతలతోటి తయారు చేసుకోండి.
హుహు. ఆహా! అంటే ఇప్పుడు ఒక వంద కోళ్ళను పెంచడం కంటే ఒక బ్రీడ్‌లో మంచి బ్రీడ్‌లో అంటే
మంచి వంద కోళ్ళు ఉండడం కంటే మంచి బ్రీడ్లు ఉన్న పది పెట్టెలు ఉండడం హైలైట్.
హైలైట్. ఏ ఒకటి ఐదు వేలు కాకుండా పదివేలు అన్న అమ్ముడు పోతుంది అంటారు.
కంపల్సరీ తయారైన పుంజు పదివేల పైనే అమ్ముద్ది.
ఆహా!
కాకపోతే దానికి మార్కెటింగ్ ఉండాలి. మార్క్
ఇక్కడ ఎస్పెషల్లీ మన తెలంగాణలో అంత మార్కెటింగ్ ఉండదు అసలు.
అవును, నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మహారాష్ట్ర నుంచి మనకు రెగ్యులర్ కస్టమర్లు ఉన్నారు, వాళ్ళు వచ్చి తీసుకుపోతారు.
అండ్ మీరు ఏ విధంగా చేస్తున్నారు మరి అసలు? హుహు. హుహు.
ఆల్రెడీ నేను ఇప్పటికే ఒక నలభై పుంజులు అమ్మేసిన.
ఆహా!
ఈ సంవత్సరం తక్కువ పట్టాలు, పోయినసారి అసలు పిల్లలు కాలేదు, సరిగ్గా దక్కలేదు కూడా పోయినసారి. చలి బాగా పెట్టినప్పుడు పిల్లలు కామన్గా చనిపోతాయి. మీరు బాగా గమనించి ఉంటారేమో, నేను నా కాడ నెల వన్ మంత్ పిల్లలు ఒక యాభై అట్లా ఉంటాయి కావచ్చు.
ఆహా!
ఈ రీసెంట్గా నిన్న ఇవాళ పుట్టిన పిల్లలు వంద ఉంటాయి.
ఆహా!
అంటే సంక్రాంతి పండుగ కంటే ముందు తీసిన పిల్లలు నెక్స్ట్ సంక్రాంతికి ఉపయోగపడతాయి కంపల్సరీ.
అవునవును.
సంక్రాంతి పోయిన తర్వాత ఒక నెల మాత్రమే తీస్తాం పిల్లలు. చాలామంది నిరంతరంగా తీయిస్తారు కానీ మేము తీయించామంట. నేను అసలు బ్రీడర్లు బయట వదిలేను. ఇక సంక్రాంతి పండుగ ఒక నెల ముందు, సంక్రాంతి పండుగ అయిపోయినాక ఒక నెల, రెండు నెలలు మాత్రమే పిల్లలు తీస్తాం.
ఓకే.
వాటిని మాత్రమే తయారయ్యేదాకా ఉంచుకుంటాం.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ విధంగా రన్ చేస్తున్నారు. అటు వృత్తి ధర్మాన్ని కూడా నిర్వహిస్తూ ఈ విధంగా ఒక గొర్రెల పెంపకం కానీ ఒక దేశీయ ఆవుల పెంపకం కానీ ఈ విధంగా నిర్వహిస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోలో అన్న దగ్గర ఉన్నటువంటి బ్రీడ్లు ఏ విధంగా ఉన్నాయి, వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఒక సామాన్యునికి కూడా అందుబాటులో ఉండే విధంగా అన్నగారి దగ్గర ఉన్నాయి, అసలు ఎంత రేట్లో ఉన్నాయి, ఇలా మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. ఖచ్చితంగా ఫస్ట్ టైం మన వీడియోలను ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.